శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర విజయవాడ పదిహేడవ డివిజన్ తారకరామ నగర్ నందు వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా ఆహారము, మంచినీరు మరియు వైద్య సేవలు అందించుటకు స్థానిక మంత్రి నిమ్మల రామానాయుడు మరియు స్థానిక అధికారులతో వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు.
ఏ బండి పక్కన పెట్టుకో అమ్మ. నమస్తే. అంతా వన్ not four అలా? ఓకే, వెరీ గుడ్. పేషెంట్స్ ఉన్నారమ్మా?
అన్న, మీరు వెనక్కి రండి అన్న.
ఎవరింటికి వాళ్ళు? మీరు ఇంకా మీరు కూడా కొంతమంది ఇంకా వండుకోవడం కూడా స్టార్ట్ చేసుకోవాలి.
ఇంట్లో నీళ్ళు పోతే సార్, మళ్ళీ రాకుండా చూడండి సార్.
నీళ్ళు పోతే ఇంకా లేదమ్మా. ఏంది నాన్న అది? అమ్మ టమాటా ఇది బ్రెడ్ పాలిచ్చారమ్మా? బ్రెడ్ ఇక్కడికి రాలేదా? రాత్రి ఇక్కడ పంపించారు బ్రెడ్.
బంగారమ్మ కూడా.
ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు.
జరగనే పడిపోతాను నేను. సెక్రటరీ.
నీళ్ళు మోటార్లు.
అయ్యా అమ్మో.
చాలు చేసేస్తాను.
కార్పొరేటర్.